ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు 2024 సంవత్సరానికి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. దానిలో భాగంగానే తిరుపతి నగరంలో మే 13వ తారీఖున పోలింగ్ జరగబోతోంది. తెలుగుదేశం పార్టీ తిరుపతి నగర కమిటీ క్లస్టర్ వైజు రోజు కూడా ఒక క్లస్టర్ వైజ్ మీటింగు సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళకి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మన పార్టీ ఏంటి, మనం ఏ విధంగా పనిచేయాలి అని ఈ రోజున క్లస్టర్ వైజ్ చర్చించుకొని నిర్ణయాలు తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో క్లస్టర్ వైజ్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు 12వ క్లస్టరు జీవకోన ఏరియాలో ఉన్నటువంటి 46, 47, 48, 49, 50 డివిజన్లకు కూడా దేవనారాయణ రెడ్డి క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అదేవిధంగా మన స్టేట్ సెక్రటరీస్గా మన బుల్లెట్ రమణ, కృష్ణ యాదవ్, శేఖర్, అదేవిధంగా మన దంపూర్ భాస్కర్ యాదవ్, కుమారమ్మ, అదేవిధంగా మన ఆనంద్ యాదవ్ అందరూ కూడా ఇక్కడ మన స్టేట్ పార్టీ కమిటీ నుంచి కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనమందరం కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, వైకాపాను ఎండగట్టడానికి మనము 5 సంవత్సరాలు కూడా రోడ్ల మీదే ఉండి ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజలకు అండదండలుగా ఉండి ఏదైతే మన నాయకుడు ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని, ప్రోగ్రామ్స్ని సజావుగా ప్రజల వద్దకు తీసుకెళ్ళి మరి విజయవంతం చేశామో అదేవిధంగానే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా మన వంతు పార్టిసిపేట్ చేసి మన వంతు విజయాన్ని సాధించే దిశగా మన అడుగులు ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, మనకు తెలుసు మనం ఇదేం కర్మ కానివ్వండి, బాదుడే బాదుడు కానివ్వండి, అదేవిధంగా రా కదలిరా కానివ్వండి, నిజం గెలవాలి కానివ్వండి, అన్ని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు మరి సూపర్ 6 ఈరోజు బాబు సూపర్ 6 ప్రోగ్రాం కానివ్వండి, ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని కలిగించినటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఎన్నికలకు పోవాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. తిరుపతి మరి పొత్తుల్లో జనసేనకు పోవడం అనేది మన అందరికి కూడా తీరని లోటు, మనందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. అయినప్పటికీ మనము మన ధ్యేయం అంతా ఒకటే, వైకాపా ప్రభుత్వాన్ని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఇంటికి పంపించాలి, తిరుపతి నగరంలో భూమన అభినయ్ రెడ్డిని మనము అభ్యర్థిగా ఓడించాలనేదే మన ముఖ్యమైనటువంటి అజెండా. ఇటువంటి సమయంలో ఈ రోజున మరి మనము ఏదైతే ఆశించామో దేనికైతే సంసిద్ధమై ఉన్నామో దానికి మనము 100కి 100% ఈరోజు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు తిరుపతి నగర అభ్యర్థిగా మరి చిత్తూరులో వైకాపాలో ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి తిరుపతి నగర జనసేన అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా తీసుకొస్తే తిరుపతి నగర ప్రజలు మనోభావాలు ఏ విధంగా ఉంటాయి? నాయకులే కాదు, ఈరోజు తిరుపతి నగర ప్రజల మనోభావాలు ఏ విధంగా ఆల్రెడీ మనం 5 సంవత్సరాల నుంచి కూడా తిరుపతి నగర ప్రజలు మనసు చంపుకొని మనోభావాలు దెబ్బతీసే విధంగానే ఏ ఎలక్షన్ జరిగినా తిరుపతి నగరంలో మనం తెలుగుదేశం పార్టీ బాధలు పడినటువంటి పార్టీ, బాధలు పడినటువంటి నాయకులు మనమంతా కూడా. ఉప ఎన్నిక తీసుకోండి, మనల్ని ఓటేయనిచ్చారా? మన తిరుపతి నగర ప్రజల్ని ఓటేయనిచ్చారా? ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి బస్సులు బస్సులుగా తీర్థయాత్ర మాదిరిగా తిరుపతి నగరంలో దింపి వాళ్ళతో ఓట్లు వేయించుకొని మన ఓటు హక్కును హరించి మనల్ని సిగ్గుతో తల వంచుకునే విధంగా, ఇళ్లకే పరిమితం చేసిన విధంగా ఆ రోజు ఉప ఎన్నిక జరిగింది. అయినా కూడా మనం ఓర్చుకున్నాం. ఈ రాక్షస పాలన ఇది, ఈ రాక్షస పాలన త్వరలోనే అంతమొందించాలని మనం అన్నీ కూడా ఓర్చుకున్నాం. తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్స్ పోయాం, తర్వాత టౌన్ బ్యాంక్ ఎలక్షన్స్ పోయాం. ఏ ఎన్నికలు జరిగినా వాళ్ళ యొక్క దౌర్జన్యాలు, వాళ్ళ యొక్క రాక్షస పాలన, వాళ్ళు ఎలక్షన్స్ చేయడం లేదు. They are selecting the people and declaring, selecting and declaring. ఇలాంటి ఎలక్షను జరిగిందని మనమే కాదు, తెలుగుదేశం పార్టీనే కాదు, తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా బాధపడడం జరిగింది. తిరుపతి నగర ప్రజలంటే ఈరోజు తిరుపతికి ఒక ప్రాముఖ్యత ఉంది, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ఒక ఎడ్యుకేషనల్ హబ్, ఒక మెడికల్ హబ్. ఇక్కడ దాదాపు 8 యూనివర్సిటీస్ ఉన్నాయి. అదేవిధంగా మరి కేంద్ర యూనివర్సిటీస్ కూడా, ఐఐటి కానివ్వండి, ఐజర్ కానివ్వండి, కేంద్రీయ విశ్వవిద్యాలయం కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి తిరుపతి సెంటర్గా. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా మేధావులు, ఎడ్యుకేషనల్, చదువుకున్న వాళ్ళు, ఆషామాషి వాళ్ళు కాదు. అటువంటిది ఈ ప్రజలందరి మనోభావాలు దెబ్బతినే విధంగా ఎలక్షన్స్ జరిగినాయి అని అందరూ బాధపడుతుంటే ఈరోజు అభ్యర్థిగా మరి ఒక వైకాపా ఎమ్మెల్యేగా ఉండి ఈ రోజున ఇప్పటికిప్పుడు మరి జనసేన టికెట్ కేటాయించుకొని తిరుపతి నగరంకి వచ్చి ఎలక్షన్ చెయ్యాలి, నేను గెలవాలి అంటే తిరుపతి నగర ప్రజలు ఈరోజు సిగ్గుతో తల వంచుకుంటున్నారు. తిరుపతి నగర ప్రజలు ఏమిటి మనకు వచ్చిన కష్టం? ఈ తిరుపతి నగరానికే వచ్చిందా? తిరుపతి నగర ప్రజలు ఏ విధంగా ఓటు వేయాలి, ఏ విధంగా మనం నిర్ణయం తీసుకోవాలి అని కూడా ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి తిరుపతి ప్రజల మనోభావాలు కూడా దెబ్బతీయకుండా తిరుపతి ప్రజల మనోగతాన్ని కూడా మీరు అర్థం చేసుకొని పరిగణనలోకి తీసుకొని తప్పకుండా అభ్యర్థిని అయితే నియమించి ఉండాలి. ఇప్పటికే తప్పైతే జరిగిపోయింది, తెలుగుదేశం లేకుండా పోవడం, మరి ఎవరో అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ జనసేన అభ్యర్థిగా నిలబెట్టడం, ఇవన్నీ కూడా తప్పిదాలైతే జరిగిపోయాయి. కాబట్టి ప్రజలు ఇంకా కూడా వేచి చూస్తున్నారు, మనం ఎవరికి ఓటేయాలి, మనం ఎవరికి ఓటేయాలి అని ఒక ఆలోచనలో పడిపోయారు. అసలు ఎలక్షన్లకే వెళ్లకుండా ఉండడం ఉత్తమమా అని కూడా ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున పార్టీలు అధినాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను మరొకసారి పునరుద్ఘాటిస్తూ వాళ్ళు మళ్ళా పునరాలోచన చేస్తారని ఆశతో మరి మన తిరుపతి నగర ప్రజలు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఈరోజు మనతో పాటు ప్రజలు కూడా ఉన్నారు. ప్రజలు కూడా బాధపడుతున్నారు, ఏంటి ఈ దుస్థితి అని. ఏంటి మనకు ఈ రోజున నీళ్లు చల్లేస్తే ఈరోజు మన తిరుపతి నగరంలో ప్రకటించడం జరిగింది చైర్మన్ గారు, ఎవరైనా అన్య మతస్థులు వచ్చి సేవ చేస్తానంటే వాళ్ళ మీద నీళ్లు చల్లుదాం, వాళ్ళు పునీతులైపోతారు, పవిత్రమైపోతుందని. ఆ విధంగానే ఈరోజు తిరుపతి నగరానికి నాయకుల్ని అభ్యర్థులను నియమించాలంటే కూడా వైకాపా నుంచో ఇతర పార్టీల నుంచో వచ్చిన వాళ్ళకి నీళ్లు చల్లేస్తే వాళ్ళు పవిత్రులైపోతారని, వాళ్ళు మనకు అభ్యర్థులైపోతారని నమ్మితే ఇది చాలా పొరపాటు అని కూడా తిరుపతి నగర ప్రజలంతా కూడా ఈరోజు భావిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులే కాదు, ఈరోజు తిరుపతి నగర ప్రజల అందరి మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ఉంది వీళ్ళు ఎవరినైతే అభ్యర్థిని ప్రకటించారో. కాబట్టి మా యొక్క అందరి యొక్క ఇది, నేను ఒక శాసనసభ్యురాలుగా 10 సంవత్సరాలు ప్రజల్లో ఉండి ప్రజల నాడి తెలిసిన వ్యక్తిగా మరి ప్రజల కోసం నేను కూడా మరి నా గళం విప్పాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. కాబట్టి నేను ఇంతగా మరి చెప్తున్నాను, బాధపడుతున్నాను. సరే, అదంతా కూడా మరి ఒక నాయకురాలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే తల్లికి చెల్లికి అన్యాయం చేసినాడో, వాళ్ళకి తల్లి లేదు చెల్లి లేదు, పదవులు వచ్చిన తర్వాత పదవి వచ్చేంత వరకే తల్లి చెల్లి మనం చూసాం ఇవన్నీ కూడా. అదే పరిస్థితుల్లో యథా రాజా తదా ప్రజ అనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగున్నాడో అదే విధంగా వారి నాయకులు కూడా ఉన్నారని నేను నా సొంతంగా, నేను నా పరంగా వ్యక్తిగతంగా కుటుంబ పరంగా కూడా నేను మరి ఇప్పుడు వచ్చినటువంటి అభ్యర్థి అయితే నాకు శత్రువుగానే పరిగణించాలి. ఎందుకంటే ఈరోజు నా సోదరి అని చెప్పాడు నిన్న ఆయన, మంచిదే, నీ సోదరి అయితే నువ్వు ఎంత అన్యాయం చేసావయ్యా?
ఈయన తిరుపతికి వచ్చి వ్యాపారాలు చేసేవాడు, మా ఆయనతో తోడుగా ఇద్దరు కూడా వ్యాపారస్తులే. మరి అటువంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి లావాదేవీల్లో మరి ఆయన ఆ రోజు 2012లో నా భర్తకి కాంగ్రెస్ ఉప ఎన్నికల్లో టికెట్ ఇస్తే ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నాడు ఈయన. తెలుగుదేశంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు, చదలవాడ కృష్ణమూర్తి గారు ముగ్గురు కూడా కలిసి మా ల్యాండ్స్ పైకి వెళ్ళి ఇవన్నీ కూడా మరి ప్రజలందరికీ పంచాలి, ఇదంతా కూడా మరి డీకేడి ఇదంతా కూడా భూ కబ్జా చేసినారు అని ఆ రోజున చెప్పారు. ఆ రోజున చెప్తే కేసు వేశారు నా పైన. అదే కేసు మేము కోర్టుకు వెళ్తే 2015లో దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది. ఇది తప్పుడు కేసు అని డిస్మిస్ చేసి సాక్షాత్తు మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా క్లీన్ అండ్ గ్రీన్ వెంకటరమణ అని ఆ రోజున 2014లో టికెట్ ఇచ్చి మరి మీ అందరికీ తెలిసిన విషయమే, మనం విజయం సాధించాం. పోతే ఆ రోజునే పోయింది అది. మళ్ళా ఇప్పుడు 6 నెలల క్రితం నేను మహిళలని కూడా చూడకుండా, నాకే వ్యాపారాలు తెలీదు, నేను 10 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే ఒక సెంటు భూమి అయినా నేను కొన్నానా, వ్యాపారం చేశానా కూడా మీరు ఎవరినైనా కనుక్కోవచ్చు. అటువంటిది ఈ రోజున మళ్ళా 6 నెలల క్రితం వచ్చి నన్ను దబాయిస్తారు, నన్ను బెదిరిస్తారు అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వైకాపా నాయకులంతా కూడా కలిసి ఒక కుట్రపూరిత రాజకీయాలతో మరి నా మీద మళ్ళా కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు వేసి ఈ రోజున కోర్టులో జరుగుతూ ఉంది. నాకు సమ్మన్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరి ఇది న్యాయమా చెప్పండి ఎవరైనా సరే, పార్టీలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరి ముందైనా నేను సవాల్ విసురుతున్నాను. ఇది ఎంతవరకు సమంజసము? ఈ రోజున అంటే నువ్వు ఎన్నికల్లో పాల్గొనాలంటే బ్లాక్మెయిలింగ్ చేసి నన్ను మరి ఒక దోషిగా నిందితురాలిగా నన్ను చూపించి నువ్వు అభ్యర్థిగా తెచ్చుకొని ఇక్కడ గెలుపొందాలంటే నీకు సాధ్యమా అని నేను అడుగుతున్నాను, మీకు సాధ్యమా అని నేను అడుగుతున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మరి పార్టీ అధినేతలు పునరాలోచన చేసి అభ్యర్థి విషయంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి అభ్యర్థిని మా తిరుపతి నగరానికి అభ్యర్థిగా ఇస్తే అది తెలుగుదేశమైనా సరే, జనసేన అయినా సరే, బీజేపీ అయినా సరే, కూటమి అభ్యర్థి అయినా సరే మేము గెలిపించి తీసుకురావడానికి మేము రెడీగా ఉన్నాము. 100కి 100% మేము గెలిపించి తీరుతామని కూడా మీ అందరి ద్వారా కూడా ఈరోజు తెలియజేస్తూ, కాబట్టి ఇటువంటి అన్యాయాల్ని
మేడం, నిన్న అధ్యక్షులు వాళ్ళని కలిశారు, మీకు ఏం భరోసా వచ్చింది నిన్న రాష్ట్ర అధ్యక్షులు?
నాయుడు గారు కలిశారు.
నిన్న మన అధ్యక్షుల వారి జన్మదిన సందర్భంగా తిరుమలకు రావడం జరిగింది. ఆయన కూడా మనము ఆనవాయితీగా కలవడం జరిగింది. జరిగితే ఆయన కూడా తిరుపతికి చాలా అన్యాయం జరిగిందమ్మా, నీకు కూడా మరి నువ్వు చాలా కష్టపడినావు, 10 సంవత్సరాలుగా మేము చూస్తూనే ఉన్నాము నీ యొక్క పనితనము, అయినా కూడా కూటమిలో కోల్పోవాల్సి వచ్చింది, బాధపడద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పడం జరిగింది.
కలిసి పనిచేయమని జనసేన కలిసి పనిచేయమని భరోసా.
ఇంకా ఆ నినాదం అయితే ఇంకా మా వరకు రాలేదు. మా పలాని అభ్యర్థి మీరు కలిసి పని చేయండి అనేది మాత్రము ఇంకా మా పార్టీ అధినాయకుల దగ్గర నుంచి కానీ మా పార్టీ అధ్యక్షుల దగ్గర కానీ ఇంతవరకు మాకు రాలేదు. వచ్చిన వెంటనే మేమంతా కూడా ఈ రోజు నుంచి క్లస్టర్ వైజ్ మీటింగ్ పెట్టుకుంటున్నాం, మా నిర్ణయం ప్రకటిస్తున్నాం, వాళ్ళందరినీ ఓపికగా ఉండాలని చెప్తున్నాం. తప్పకుండా మనం పని చేయాలి. మనం క్లస్టర్ వైజ్ కూడా మీటింగులు పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరిచి అప్రమత్తపరిచి వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళల్లో ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ పార్టీని ఏకతాటిపై నడిపించడానికి మేమంతా కూడా ఉన్నాం, సాయశక్తులా కృషి చేస్తున్నాం. దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. రామా దేవా, ఒక ఫోటో తీసుకొని పోతా. లేదు.